మీరు ఇంటికి గుమ్మడికాయ అది కడుతున్నారా? ఎన్నిసార్లు కట్టినా కుళ్ళిపోతుంది, మాకు చాలా దిష్టి తగులుతుందండి, ఏం చేయాలి అని చాలామంది నాకు కామెంట్ చేశారు. మరి ఏంటంటే ముందు గుమ్మడికాయకి చక్కగా పసుపు రాసి దానికి కుంకుమ బొట్లు, బియ్యం పిండి బొట్లు, లేదంటే నామం ఉంటే నామంతో బొట్లు, కాటుకతో బొట్లు పెట్టాలండి. ఇవన్నీ అందరూ చేసేదే. కానీ దీంతో పాటుగా ఉప్పు పటిక ప్రతిసారి గుమ్మడికాయ కట్టేటప్పుడు ఉప్పు పటిక అని మన షాప్లో అడిగితే ఇస్తారన్నమాట. ఆ ఉప్పు పటికను ఎర్ర క్లాత్, రెడ్ కలర్ క్లాత్ తీసుకొని, లేదా అంటే బ్లాక్ కలర్ క్లాత్ అయినా ఆ క్లాత్లో ఈ ఉప్పు కట్ పటికను కూడా కట్టి మనం ఈ గుమ్మడికాయతో పాటుగా వేలాడదీసి మనం ఇంటికి కట్టుకోవాల్సి ఉంటుంది. అలా అయితే మీకు గుమ్మడికాయ అనేది పాడవకుండా ఉంటుంది. ఉప్పు పటిక దాని నుండి వచ్చే గాలి అనేది దుష్ట శక్తుల గాలిని అన్నిటినీ తొలగిస్తుందండి, నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది. కాబట్టి గుమ్మడికాయ అనేది కుల్లదు, ప్లస్ మన ఇంటికి కూడా నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఇంటికి దిష్టి గుమ్మడికాయ కట్టేటప్పుడు దాంతో పాటుగా ఉప్పు పటిక కానీ కట్టినట్లయితే మీ గుమ్మడికాయ అనేది కొల్లదు, చక్కగా మరలా నెల మరలా అమావాస్య వచ్చే వరకు కూడా బాగా ఉంటుంది. ప్లస్ మీకు దిష్టి కూడా రాదు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇలా ట్రై చేసి ఒకసారి చూడండి. మరి మనకి మాఘ అమావాస్య అనేది లక్ష్మీవారం శుక్రవారం రెండు రోజులు కలిపి వచ్చిందండి. కాబట్టి సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసిన తర్వాత ఇంటికి ఈ గుమ్మడికాయ అనేది నైట్ కట్టినట్లయితే మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుందండి.